Hi friends, welcome to Netitharam maguva channel. నేనైతే అరిసెలు చేయడానికి ఇరవై నాలుగు గంటల ముందే ఈ బియ్యాన్ని నానబెట్టుకున్నా. ఇవి రేషన్ బియ్యము. ఇంకా నానబెట్టుకున్నప్పుడు రాత్రంతా ఏం చేయలేం, కానీ పొద్దంతా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి బియ్యాన్ని. ఇప్పుడైతే ఇరవై నాలుగు గంటలు నానినయి ఈ నీళ్ళన్నీ వంచేస్తున్నా. ఇంకా మనము మూత పెట్టేసి గంజి ఎట్లా ఉంచుతాం అట్లా ఉంచితే ఇంట్లో ఒక్క చుక్క నీళ్ళు లేకుండా మంచిగా పోతాయి నీళ్ళు. ఇంకా పోయిన తర్వాత చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టినామనుకో ఒక్క చుక్క నీళ్ళు లేకుండా మంచిగా పోతాయి నీళ్ళు. ఆరబెట్టాల్సిన పని అయితే లేదు. జస్ట్ ఈ చిల్లుల గిన్నెలకు పోసి ఒక పది నిమిషాలు వదిలేస్తే మనకి నీళ్ళు ఏమాత్రం లేకుండా పోవాలి. నీళ్ళు పోతే సరిపోతుంది అన్నట్టు. ఇంకా నేనైతే పది నిమిషాలు పక్కన పెట్టేస్తున్నా నీళ్ళు పోవడానికి. పది నిమిషాల తర్వాత ఇంకా పిండి పట్టించుకొస్తా. ఇంకా బియ్యం అయితే పిండి పట్టించుకొచ్చిన. చూస్తున్నారా, ఇట్లా పట్టుకుంటే ముద్దలా ఉండాలి. గాలి కారబెట్టొద్దు, మీరు తర్వాత చేసుకునేది ఉంటే కనుక మూత పెట్టి పక్కన పెట్టేయాలి. ఇంకా అరిసెలు రాని వాళ్ళ కోసమే చెప్తున్నా, నేను కూడా నేర్చుకున్నా మా అత్తమ్మల దగ్గరనే. మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి తప్ప అట్లనే పెట్టినాం అనుకో మళ్ళీ అరిసెలు అనేవి మంచిగా రావు. అందుకనే మూత పెట్టేసి పెట్టేయండి, మనకి టైం పడుతుంది అనుకుంటే. ఇంకా బెల్లం కరగ తీసుకునే వరకు అయితే మూత పెట్టేసి పక్కన పెట్టినా. ఇంకా మనకి లెక్క ఏంటి అంటే, నేను కేజీ బావు రేషన్ బియ్యం తీసుకున్నా కదా, కేజీ బావు బియ్యానికి ఇక్కడ నేను కేజీ బెల్లం తీసుకున్నా. బియ్యము పిండి ఎక్కువైతే పర్లేదు కానీ తక్కువ కావద్దు మనకి, ఎందుకంటే తక్కువ అయితే మళ్ళీ తడి బియ్యాన్ని మనం పిండిని ఎక్కడి నుండి తీసుకొస్తాం. అందుకనే కొంచెం బియ్యం ఎక్కువ పట్టించుకున్నా పర్లేదు. ఇక మంచిగా తురుముకోవాలి. నేనైతే ఇక్కడ చాకుతోనే మంచిగా సన్నగా చేసుకుంటాను, మనకి తొందరగా పాకం రావడానికి. ఇంకా నిజం చెప్పాలంటే నాకు కూడా ఫస్ట్లో వచ్చేవి కాదు అరిసెలు. ఇంకా మా ఊరికి పోయినప్పుడు మా అక్క అట్లనే మా అత్తమ్మ చేస్తుంటే చూసినాం. ఇక చూసి చూసి ఇంకా నేను కూడా చేసుకోవడము నేర్చుకున్నా. ఫస్ట్లో అయితే నాకు కూడా వచ్చేవి కావు. ఇంకా ఎక్కువ శాతం కూడా నేను చెయ్యను, ఎందుకంటే మా ఊర్లో ఊర్లకే పోతాం మేము సంక్రాంతి పండగకు, ఇంకా అక్కడే చేస్తాం, ఆడికెళ్ళే తెచ్చుకుంటా. కానీ ఇంకా ఈసారి పోలేదు కాబట్టి చేస్తున్నా. చేస్తూ ఉంటే ఏదైనా అలవాటు పడుతుంది, మనకు రాదు అంటే రాదు. ఎప్పుడైనా మన ఊర్లలో పోనప్పుడన్నా కొద్దిగానైనా చేసుకోవాలి కదా. ఇంకా మా ఇంట్లో అందరికి ఇష్టం, అందుకని ఒక కిలో దాంతోనే చేద్దాం అనేసి అయితే చేస్తున్నా. ఇక బెల్లాన్ని అయితే నేను చాకుతోనే ఇట్లా మంచిగా సన్నగా తురుముకుంటున్నా. బెల్లం తురమడం అయిపోయింది కదా, ఒక గిన్నెలోకి వేసుకుంటున్నా. ఇంకా పెద్ద గిన్నెనే తీసుకోవాలి, ఎందుకంటే పిండి కూడా దాంట్లోనే కలుపుతాం కాబట్టి పెద్ద గిన్నెలనే బెల్లం వేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకోండి, నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది మళ్ళీ మనకు పాకం రావడానికి. గంతే తేడా. ఒక చిన్న గ్లాస్ అయితే ఒక గ్లాసు, లేదంటే ఒక సగం గ్లాసు నీళ్ళు పోసుకోండి అంతే, ఇంకెక్కువ పోసుకోవద్దు. నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి చెంచా తీసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా పక్కన పెడితే కొంచెం బెల్లం కరిగి కొంచెం మనకి ఇట్లా కనబడుతుంది. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టిన మంటను పెద్దగా పెట్టేసి మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదని చెక్ చేసుకుంటూ ఉండాలి.
మనకు పొంగు
కనిపిస్తుంది అనుకున్నప్పుడు తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు అయినా సరే పాకాన్ని చెక్ చేసుకోవాలి.
ఇంకా మనం ఇట్లా పాకం తీసి ఇంకా నీళ్ళలో వేసినప్పుడు ఇట్లా ముద్దలాగా కావాలి. ఇట్లా ముద్దలాగా అయ్యి అది మనకు ఒక్క దగ్గరకు వచ్చి ఇట్లా ఎట్లా జారుతుంది, చేతిలోకి వెళ్ళి ఇట్లా జారాలి. జారుతుంది అనుకున్నప్పుడు దీంట్లోకి ఇంకా నువ్వులు వేసుకోవాలి. మరీ ముదురు పాకం వచ్చేదాకైతే ఉంచొద్దు, మళ్ళీ నువ్వులు వేసి కలుపుకునేసరికి మనకి ముదురు పాకం అయిపోతుంది. అందుకని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. పెట్టేసి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని వెంటనే కలుపుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇంకా నువ్వులు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి నేను పాకాన్ని చెక్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే చూడండి ఇంకా ముద్ద ఫస్ట్ కంటే ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది. అంటే మరీ గట్టిగా రాయిలాగా రావాల్సిన అవసరం లేదండి, ముద్ద ఫామ్ అయితే చాలు మనకి అంతే.
ఇప్పుడు దీంట్లోకి నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. ఇంకా ఊర్లో అయితే అత్తమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అయితే వాళ్ళు నూనె వేసుకుంటారు. నేను ఇక్కడైతే నెయ్యి వేసిన. ఇంకా నెయ్యి వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు పిండి పోసుకోవాలి. పిండి పోసేటప్పుడు ఇద్దరు ఉంటే మంచిది, ఒకరు పిండి పోస్తుంటే ఒకరు కలుపుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి నేనే ఒక చేత్తో పోసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటున్నా. అందుకనే మంచి కలపడం అయితే వీడియోలో చూపించలేకపోయినా.
ఎప్పుడు
ఎప్పుడైనా పిండిని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి, ఇద్దరున్నా ఒకరే ఉన్నా కూడా. ఎందుకంటే ఒకేసారి పోసుకుంటే గట్టిగా అయిందనుకో చాలా కష్టం. లూజ్గా ఉంటే మళ్ళీ మళ్ళీ పోసుకుంటాం. ఎందుకంటే పిండి అనేది కొద్దిగా ఎక్కువనే ఉంచుకోవాలి. అందుకనే పిండి కొద్దిగా ఎక్కువైనా పర్లేదు కానీ మనకి తక్కువ కావద్దు. పిండి ఎక్కువైతే ఏం చేస్తాము, కొంచెం ఆరబెట్టుకున్నాం అనుకో కడప మీదకి ముగ్గేయనీకి అవుతుంది మనకి, లేదంటే ముగ్గులు కలుపుకోనికి కూడా అవుతుంది. అందుకనే వేస్ట్ ఏం కాదు మిగిలినా కూడా.
ఇక పిండి పోసి అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటేనే మనకి ఎక్కడ కూడా పిండి ఉండకూడదు అన్నట్టు. ఇట్లా తెల్ల తెల్ల కనబడుతుందా, అట్లా కనబడొద్దు. ఇంకా నేను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ నుంచి వెళ్ళి కింద పెట్టుకుంటున్నా. నేను స్టవ్ మీద పెట్టి కలిపినప్పుడు కూడా స్టవ్ బంద్ చేసుకున్నా. స్టవ్ అయితే ఆన్లో లేకుండే కానీ అట్లనే కలుపుకుంటూ వచ్చిన. ఇప్పుడు ఇంకా కింద పెట్టుకొని కలుపుకుంటున్నా. స్టవ్ మీద పెట్టి కలపడం అయితే కొంచెం ఇబ్బంది అవుతుందని. ఇక పిండి కలుపుకున్న తర్వాత ఇట్లా ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దు. అందుకని ఇది పోస్తలేను. ఇది పోసినాం అనుకో మరీ గట్టిగా అయిపోతుంది. ఇక ఇంత పిండి అయితే మిగిలింది. ఇక నాకు లాస్ట్కు ఇంత పిండి అయితే మిగిలిపోయింది. ఈ పిండి వేస్ట్గా చెప్పినా కదా, మనం ముగ్గుకు వాడుకోవచ్చు. లేదంటే మనము నెక్స్ట్ డే ఒకవేళ పిండి చారు పెట్టుకోవాలనుకుంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పిండి చారు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను పిండి చారు పెడతా, ఇది అయితే ఫ్రిడ్జ్లో పెడదామని చూస్తున్నా. రేపో ఎల్లుండో పిండి చారు పెట్టుకుంటే మంచిగా మనకు టేస్ట్గా ఉంటుంది, పిండి వేస్ట్ అయినట్టు కూడా ఉండదు. ఇంకా కూడా మిగిలితే మంచిగా ఎండబెట్టేసుకొని ముగ్గులు కలుపుకోండి, లేదంటే కడపలకు ముగ్గులాగా వాడుకోండి.
ఇక కలుపుకున్న తర్వాత వెంటనే ఇంకా అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద నూనె పెట్టుకొని మనమైతే రెడీ చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకునే లోపు మూత పెట్టేసి పక్కన పెట్టాలి. మూత పెట్టకుండా వదిలేయద్దు. మనకు గట్టిగా అయితే మనకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా రావు. అందుకనే
ఇక ఫ్రెండ్స్, ఇక మా తోడిగా మా మరదలు కూడా వచ్చింది, ఇద్దరం కలిసి చేద్దామని. అరిసెలు అంటే ఇద్దరు ఉండాలి, ఒక్కరితో అస్సలే కాదు.
ఎన్ని బియ్యంకి ఎంత బెల్లం అక్క?
ఇది మామూలుగా రేషన్ బియ్యం అయితే కిలో బావు బియ్యం, కిలో బెల్లం. ఇంకా మన ఊర్లో అత్తమ్మ పంట బియ్యం చేస్తుంది కాబట్టి సరికి సరి చేస్తుంది. కిలో బియ్యానికి కిలో బెల్లం, కిలో బావే అందాజ నా దగ్గర తక్కడ లేకుండే గ్లాస్తో కొలిసిన.
ఇక అందాజ కాబట్టి కిలో బావు కిలోన్నర ఉండొచ్చు. పిండి ఎక్కువైనా పర్లేదు కదా, అందుకనే అట్లా పట్టించుకొచ్చిన. ఇక అరిసెలు అంటే ఒకరు కవర్ మీద ఒత్తుకుంటూ వేయాలి కానీ పక్కన వేసుకోవద్దు. నువ్వు ముద్దలు కట్టి పెట్టినావు, ఇట్లా ముద్దలు కట్టి పెట్టొద్దు. ఒకటేసారి మనం పూరి ప్రెషర్లో కానీ లేదంటే వెంటనే కవర్ మీద ఒత్తుకుంటూ వేసుకోవాలి.
ఇంకా ఊర్లలో అయితే ఏదైనా ఆకు మీద కూడా ఒత్తుకొని వేస్తారు. ఎక్కడైతే మరదలు ఫస్ట్ టైం చేస్తుంది కాల్చడమైనా చేయడమైనా, అందుకే ఇక్కడ నేను చెప్తూ ఉన్నా, చెప్తేనే ఆమె చేస్తుంది. ఎందుకంటే లావణ్యకు రాదు, ఆమె ఫస్ట్ టైం చేస్తుంది కాబట్టి మనం చెప్తుంటేనే ఎట్లా చేయాలని చేస్తుంది. ఏదైనా చేస్తుంటేనే వస్తుంది, చేయకపోతే ఏది రాదు కదా. ఏదైనా అంతే, చేస్తూ ఉండాలి, చేస్తుంటేనే వస్తుంది. ఇట్లా మంచిగా అయితే ఒత్తుకుంటున్నాం జల్లిగిన్నె పెట్టి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక అరిసెలు అయితే ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకుంటున్నాం. మొత్తం అయితే చూపిస్తే గంట అయినా కూడా టైం సరిపోదు, వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. అందుకని ఇక మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాము. ఇక ఏంటి ఇంకా నేను వేస్తున్నా, ఇక మా లావణ్య కాలుస్తుంది.
ఫ్రెండ్స్.
అరిసెలు చేయడం అయితే అయిపోయింది. ఇక ఒక కిలో పిండితో అయితే వేసుకున్నాము, ఒక యాభై అయినాయి వచ్చు దీంట్లో అందాజా. ఈసారి ఊరికి పోకపోయినా ఒక కిలో పిండితో అయినా నేను కూడా అరిసెలు చేసిన.
అంతే.
మీరు కూడా ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే ఈ కొలతలతో చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి అరిసెలు అనేది. చేస్తూ ఉంటే ఎవరికైనా వస్తాయండి. ఇక ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.